హాయ్ అండి, అందరికీ నమస్కారం. పేలు బాగా ఉన్నవాడికి దురద ఉండదు, అప్పులు బాగా ఉన్నవాడికి కూడా బాధ ఉండదు. ఎందుకంటే ఆ పేలు వల్ల తల నిండా నిండిపోయి ఉన్నాయి, వాళ్ళకి ఆ దురద ఉండదు. కానీ చూసేవాడికి అవి కనిపిస్తుంటే బాధ అవుతుంది, అబ్బో పేలు బాగున్నాయి అని. అప్పుల్లో పూర్తిగా నిండిపోయిన వాడు కూడా అంతే, వాడికి ఏ బాధ ఉండదు, ఇంకా అప్పులు చేస్తూనే ఉంటాడు. కానీ ఈ అప్పులు ఇచ్చిన వాడికి చాలా బాధ అవుతుంది, మరి నా అప్పు ఏది? ఈ అప్పు ఇచ్చిన వాడికి చాలా బాధతో పాటు వాడు సరిగా తినడు, హాయిగా నిద్రపోడు. మరి ఈ అప్పు అడిగితే వాడు ఏమంటాడంటే, అదిగో ఏ పాటు సేపు ఇప్పుడే ఇస్తా అంటాడు, లేదంటే ఎదిగో ఇప్పుడే తెస్తున్నా అంటాడు. అదిగో అంటే 6 నెలలు, ఇదిగో అంటే 20 నెలలు, దాని జాడే ఉండదు. అప్పుడు ఈయనే మాట్లాడతాడు అప్పు ఇచ్చిన వాడు, అదేంటి నువ్వు ఆ రోజు ఇస్తా అన్నావు కదా, ఈరోజు ఇప్పుడు ఎందుకు చేశావు, నిన్ను నమ్మినాన్రా రామన్న అంటే నట్టేట ముంచుతారా లక్ష్మణ అంటున్నావు, ఏంట్రా నా బాధ, ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే, నా మాట అంటే మాటే, నేను హరిశ్చంద్రుడు పుట్టిన మర్నాడే పుట్టా, నాకు ఎటువంటి నీకు నమ్మకం ఉంది, బాధ పెట్టుకోకు అంటాడు. మరి వచ్చే నెల అంటాడు, ఇప్పుడే ఇస్తా అంటాడు. ఇప్పుడు ఇస్తాన వాడికి వడ్డీ ఉండదు, వచ్చే నెలకు అసలు ఉండదు. మరి ఇట్లాంటి విషయాల్లో మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే ఈ అప్పు ఇచ్చేటప్పుడు కొంత ఆలోచించాలి. అప్పు ఇచ్చేటప్పుడు ఎలా ఆలోచించాలి? అప్పు అందరూ అడుగుతూనే ఉంటారు, అడగగానే మనము ఈజీగా ఇవ్వకూడదు. దాదాపు ఈ అప్పు అడిగే వాళ్ళలో 50% అవసరం లేకనే అడిగి ఎంజాయ్ చేయడానికి అడుగుతున్నారు ఈ కాలంలో. ఆ 50% మనకు పక్కకు పెడితే ఇంకా 50% కొంతమేర అవసరం ఉన్న వాళ్ళు అడుగుతారు. కాబట్టి మనం అంటాం చూడండి, అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలు అని. మొదటనే నీవు చెప్పగలిగితే ఇవ్వలేను అని చెప్పు, దానంత శ్రేయస్కరమైన మాట లేదు. ఇక రెండో విషయానికి వస్తే, అక్కడ అత్యవసరం ఉంది, నేను చేస్తా ఇవ్వగలను అనుకుంటే ఒక మాట నీ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇవ్వు. అదే మాటను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియనివ్వు. ఎందుకంటే ఈ రహస్యమైన అప్పులు అనేటివి మన జీవితాన్ని రహస్యంగానే కూల్చివేస్తాయి. కాబట్టి కొంతమేర తెలిసే ఇవ్వాలి. ఇక మూడో విషయం ఏంటంటే, తాకట్టు పెట్టుకొని ఇస్తారా ఇది తప్పు అంటారు. కానీ ఇది నిజమండి. అప్పు ఇచ్చే విషయంలో ఏముంది నీ దగ్గర అని తెలుసుకొని అప్పు ఇవ్వాలి. ఎందుకంటే అప్పు ఇచ్చేవాళ్ళు అంత ఈజీగా డబ్బులు సంపాదించరు కదండి, వాళ్ళకి ఏది పుణ్యానికి రావు అవి. కొంత ఆ రకంగా చేసుకొని ఇవ్వడం కూడా మంచిదే. మరి ఈ అప్పు కట్టే వాళ్ళు కూడా ఆలోచించాలి. అప్పు తీసుకున్నాం, అవసరానికి తీసుకున్నాం, తర్వాత ఇవ్వకపోతే ఎలా అండి? జీవితంలో కష్టమైన పని ఏంటంటే మనము మన మాట మీద కట్టుబడి ఉండడమే. నీకు రేపు ఇస్తాను నేను ఈ 10,000 అని అంటే రేపటికి నీ తల తాకట్టు పెట్టైనా ఇవ్వగలగాలి, లేదంటే సంజాయిషి చెప్పుకోగలగాలి. ఏది లేదు రేపటి దాన్ని రేపు ఊరికే ఇస్తాను, ఎల్లుండి ఊరికే ఇస్తానంటే ఎట్లా అండి? కాదు, ఖచ్చితంగా ఆ అప్పును తీర్చగలగాలి. ఇక ఈ కష్టమైన పని నువ్వు చేయలేనప్పుడు ఉచితమైన పని, ఉచిత సలహాలు ఇవ్వడం అనేది అందరికీ ఈజీయే. ఆ మాటలు ఉచితంగా చెప్పేస్తావు, ఈరోజు చెప్పేస్తావు. ఒక ఆయన నీ ద్వారా మునిగిపోయాడు అనుకోండి, ఇంకొక ఆయన ఎలా నమ్ముతాడండి? నమ్మడానికి అవకాశమే లేదు కదా. ఆ తలలో పేర్లు ఉన్నట్టు దురద నీకెవ్వరికీ తెలియదు, నీకు బాధ కూడా ఉండదు. కాబట్టి ప్రతి మనిషికి అప్పు అనేది చేస్తాం మనం. అపర కుబేరుడైనా ఒకసారి అప్పుకు పోతారు. అటువంటప్పుడు అప్పు చేసే మనము కొంత ఆలోచించాలి, ఏమని, ఈ అప్పు ఎలా తీరుస్తాము అని. ఆ ఇచ్చిన వానికి నమ్మకంగా ఇవ్వగలిగితే, అప్పు కనుక మనం నమ్మకంగా తీసుకొని నమ్మకంగా ఇవ్వగలిగితే బ్యాంకులో ఉన్న డబ్బుల కన్నా ఈజీగా మనకు డబ్బులు దొరుకుతాయి బయట. కానీ అప్పు మాత్రము రేపిస్తా, ఎల్లుండిస్తా, తర్వాత ఇస్తా, రామన్న అంటే లక్ష్మణ ముంచేస్తానా అన్నట్టు చేసావనుకో, నువ్వు జీవితంలో ఎన్నడూ బాగుపడవు. సత్యహరిశ్చంద్రుడు పుట్టిన మర్నాడే నువ్వు పుట్టలేదండి. సత్యహరిశ్చంద్రుడు పుట్టాడు, ఆయన చేశాడు, ఆయన సత్యహరిశ్చంద్రుడే. నువ్వు కలియుగంలో పుట్టావు, ఖచ్చితంగానే ఉండాలి. ఆ సత్యహరిశ్చంద్రుడిలాగానే ప్రవర్తించే ప్రయత్నం చేయాలి. పేరుకు మాత్రమే నేను సత్యహరిశ్చంద్రుడు పుట్టిన తర్వాత పుట్టినా అనుకోకూడదు. అప్పు ఇచ్చేవాడైనా అప్పు తీసుకునేవాడైనా ఆలోచించి తీసుకుంటే దానివల్ల జరిగే లాభం ఉంటుంది, లేకపోతే నష్టమే.